అంటనల్లరైన ఈదుల్లో ఉంటే ఈ ఏరబోహదారు కాడికి పోతారు. తొలగినియా తొలగినియా తొలగిపో నిండయ్యా, తొలపెట్టింటో నీ తొలగిపో నిండయ్యా, కసంత కల్లేసి కసంత కల్లేసి కాటికి నే పోతాను, తొలగిపో నిండయ్యా, తొలపెట్టింటో నీ తొలగిపో నిండయ్యా. వాసనంటారు మా దోషమంటారు, వాసనంటారు బహదూరమంటారు, కొలువ చెప్పకుంటే పోరా పొమ్మంటారు, తొలగిపో నిండయ్యా, తొలపెట్టింటో నీ తొలగిపో నిండయ్యా. పొల్మి కుక్కల్ని గట్టేసుకోండియా, పొల్మి కుక్కల్ని గట్టేసుకోండియా, భవ్వ భవ్వంటూ కప కప భవ్వంటూ తరువు వస్తున్నాయి, తొలగిపో నిండయ్యా, తొలపెట్టింటో నీ తొలగిపో నిండయ్యా. గుడిసెల కాడుంది, కాడి కాడ గుడిసుంది, గుడిసెల కుండుంది, కుండ నిండా కల్లుంది, కళ్ళు తాగవలే కళ్ళు తాగవలే కాటిక ప్రగుండవలే, తొలగిపో నిండయ్యా, తొలపెట్టింటో నీ తొలగిపో నిండయ్యా.
దూరంగా దూరంగా ఉండు భయ్యా, దూరంగా ఉండబోయా, దూరంగా ఉండు.
ఏంటియా
నేను బ్రాహ్మణ్ణి, నువ్వు కడజాతి వాడివి, దూరంగా ఉండు బాబు.
దూరంగా ఎంత ఉండాలియా?
నేను బ్రాహ్మణ్ణి, నువ్వు నన్ను ముట్టుకుంటే నేను స్నానం చేయాలి, దూరంగా ఉండమంటున్నాను.
అంటే అప్పుడు నేను నిన్ను అంటుకుంటే నువ్వు స్నానం చేయాలన్నమాట.
అవును,
మరి నువ్వు నన్ను అంటుకుంటేనియా?
నేను నిన్ను అంటుకోను కాబట్టి దూరంగా ఉండమంటున్నాను.
అంటే ఎవరో వాళ్ళు అంటుకుంటే కానీ నువ్వు స్నానం చేయవన్నమాట. అంత నిష్ఠ గరిష్ఠుడియా.
అది
ఏందియా మీ నిష్ఠ, ఏందియా మీ నిష్ఠ? మొండిసి కండి ఎలుకలు ఏనాది సాకి పాకి ఓ కొమ్ముడికి ఒక రేవును తాగుతారు, అందులో ముక్కు మూసుకు మొలగటమే కదండి మీ నిష్ఠ అంటే. నిష్ఠ గరిష్ఠ మేమేనయ్యా ఎట్టంటావా? పైన పోయే పచ్చికాంచి కింద పోయే నల్ల శివైన అర్రుంచి మా బావి తాకుతుందియా. మరి నిష్ఠా కష్టం మరి మేమా మరి మీరా? చెప్పేసినా నీ పేరేంటి చెప్పియా?
నా పేరు నక్షత్రకుడు.
నక్షత్ర కూడా మా అయ్యి రాకు పెట్టాడు, జొన్న కూడా పెట్టాడు, తైదు కూడా పెట్టాడు, నూకలు కూడా పెట్టాడు, మొక్కజొన్న కూడా పెట్టాడు. నా ఈ నక్షత్రం కూడా పెట్టలేదా? నీ పేరు చెప్పు.
సరే, నక్షత్రేశ్వరుడు. కొన్ని ఇప్పుడైనా అర్థమైందా?
అంటే శివుడేశ్వరుడు అన్నమాట.
అంటే దేవుడి తాలూకా పేర్లు మనకి కలిపి పెడుతుంటాయి.
సరే, నువ్వు ఏ ఈశ్వరుడు అయితే నాకేంగానే నువ్వు ఏం పని మీద వచ్చావు?
నేను బానిసని విక్రయిస్తున్నాను.
బానిసని ఎక్కిస్తున్నావా? ఏడియా బానిసడా?
అతగాడిని నమ్మేతాడండి. నీకు ఎట్లయినా
నా ఇష్ట ప్రకారమే.
ముమ్మాటికి ఎట్లయినా?
అయ్యా, ముమ్మాటికి ఏమిటి, నా ఇష్ట ప్రకారం అని చెప్తున్నాను.
సరే సరే తప్పుకోయా. ఓ ముస్వామి, నువ్వు తర్రి చెప్పేసుకుయ్యా.
రత్నావళంబుపై బలవంతుండొక్కడు నిలిచి పైకింద్రతనం బెల్తటి అంతటి అర్థమ్మ సంగుమ పని పల్మ.
ఓరి బామ్మర్దే, ఎంత పని చేశారో బామ్మర్దే. మంచి పోతాడు కళ్ళు ఒలుపుకున్నప్పుడు ఏ చెట్టు కళ్ళు ఒలుపుకొచ్చా మంచి చెడ్డ ఒకరేసిపోయింది. అను తర్రి చెప్పేసుకుయ్యా, నువ్వు తర్రి చెప్పేసుకుయ్యా.
నేను చెప్పిన ధర వీడికి అర్థం కాలేదు.
ఏంటే ఎప్పుడు చెప్పింది తర్రింటియా?
సరే సరే, నాది పొరపాటే. నీకు అర్థమయ్యే విధంగా చెప్తాను, సరిగ్గా విని.
చెప్పియా.
ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలబడి,
అంటే నాలాంటి సరిపోడింటియా?
నీలాంటి బలవంతుడే రత్నముల మీదకి విసిరిన ఎంత ఎత్తు వెళ్ళనో అంత ఎత్తు ధనరాశి.
రత్నాన్ని పైకి ఎగరేస్తావా? రత్నం అంటే ఎవరనుకున్నావు?
అయ్యా అయ్యా అయ్యా
నా మేనగాళ్ళు, నా మేనగాళ్ళు రత్తి, నా మేనగాళ్ళు రత్తి పైకి ఎగరేస్తా.
అయ్యా అయ్యా, రత్నం అంటే ఒక జాతి రాయి.
ఏమిటి రాయింటియా? ఆ మొక్క ముందో చెప్పాలా, లేదా పుసుకు నీ పాటి నా చేతులు చచ్చిపోయేవాడు కదంటియా.
సరే, అంత ఎత్తు ధనరాశి కావాలను.
రాయి పైకి ఎగరేస్తావు. ఆ రాయి అక్కడ నీ తాత ఎవడన్నా ఉన్నాడండి పట్టుకుంటాక?
మా గురువు గారి యొక్క తపశ్శక్తి ప్రభావం చేత రత్నం అక్కడే ఉంటుంది.
అబ్బో, నువ్వే ఒక సన్నాసుడు, నీకంటే గొప్ప సన్నాసుడు ఇంకోడు ఉన్నాడు అనమాట. ఆహా సరే, నువ్వు తక్కువైనా బాగా చూసుకుంటా, నువ్వు తక్కువయ్యా.
నీ పేరేంటియా?
అయ్యా నేను హరిశ్చంద్రుడు.
నీ పేరే? నీ పేరు చెప్పు.
వినిపించలేదు
నీ పేరుయా?
అయ్యా, నేను హరిశ్చంద్రుడు.
ఆర్యచంద్ర గిరిచంద్ర నాకు తెలదు. నేను
అయితే ఏం చేయమని
నా పేరు వీరబాహుడు.
నేను అడగలేదు.
నేను నిన్ను సొమ్ము ఇప్పుడు కొంటాను. నీ పేరు వీరదాసుడు. ఏంటి
సరేనయ్యా, అట్లే కానీ.
దాసా అని పిలుస్తా పలకాల.
సరే అట్లే కానీ.
దాసా
పలకమందురా? సరేనయ్యా, అట్లే కానీ.
అదే కనపడేదే వచ్చాను. అక్కడికి సచిన వాళ్ళని బతికున్న వాళ్ళు తీసుకొస్తారు. ఆ తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా సరే తీసుకొచ్చిన శవాన్ని ముందర మనకి సోఫాల,
సరే అన్నయ్య,
చూపిన తర్వాత సుంకం కింద మాల పాత పిండము దొడ్డరములు ఇస్తారు. మాల పాత దొడ్డరములు నాకు ఇచ్చేయి. ఎందుకంటే మన కాశీపురం మహారాజుకి సుంకం కట్టాలా. ఆకలైతే ఆకలైతే పిండా కూడా నువ్వు తినేవయ్యా.
సరేనయ్యా, అట్లే చేసి.
డాకుడు మహాప్రసాదముగా భావించిన నీ ఔదార్యము మిక్కిలి ప్రశంసనీయము. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక.
సరే
దాసా, వర్షంలో కాపలా కాసి పొద్దున ఇంటికి వచ్చేటప్పుడు ఈ కొండని నా కొత్త కళ్ళు తీసుకురావయ్యా.
సరేనయ్యా. అయ్యా ఇది
కళ్ళు నింపుకురా.
ఎచ్చట నుండి తేవలేనయ్యా.
ఎచ్చటి నుంచి తేవాలినా? ఆ ఊరు చివరికి రాగానే జనార్దన్ గౌడను అంటాడు. వాడిని అడుగు, ఈ ఏరబాహుడు అమ్మన్నాడని ఆ కొండ నిండా కళ్ళెత్తాడు పట్టురయ్యా.
సరేనయ్యా, అట్లే చేసేదను.
అది వర్షాల్లో కాపలా కాసేటప్పుడు చలేస్తా ఉంటది. ఇగో ఈ గొంగలు కప్పుకోయ్యా. దాసా, రాత్రులు వర్షంలో ఉన్నప్పుడు కొన్ని భూత ప్రేత పిశాచాలు వికటాట్టహాసాలు చేస్తూ ఈ దేహం మీద ఆశ సావక అక్కడ సంచరిస్తూ ఉంటాయి. యమధర్మరాజు చేతిలో మంత్రదండని ఎట్లాంటిదో ఈ కర్ర అట్లాంటిది. ఈ కర్ర తీసుకుని దండించు. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
ఓ ముస్వామి, నీ సొమ్మిచ్చేత రావయ్యా.
హరిశ్చంద్ర,
అయ్యా,
నీ రుణము తీరిపోయినట్లే. ఇక నీవు నిశ్చింతగా వెళ్ళవచ్చునయ్యా.
సంపూర్ణముగా తీరినట్లేనా? ఇంకేమన్నా మిగిలి ఉన్నదా అయ్యా?
దాని అర్థము సంపూర్ణముగా తీరినట్లే కదయ్యా.
సరేనయ్యా. కానీ నక్షత్రేశ్వర, వటోత్తమ, ఎక్కడనో నిశ్చింతతో తపం ఆచరించుకుని నీవు కూడా నామూలమున ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితేవయ్యా. అయ్యా అయ్యా, నన్ను క్షమించయ్యా.
అయ్యో, నేను ఇప్పుడు ధర్మమూర్తికి ఏమని ప్రత్యుత్తరం ఇత్తును? ఇంతటి పరమశాంతుని సత్యవంతుని నేను ఎంత చేసింది? హరిశ్చంద్ర, నేనే నీకన్ని విధములా కష్టములు తెచ్చిపెట్టిన దుష్టులనయ్యా. నేను నిన్నడుగుకోవలసిన క్షమాపణను నీవు నన్ను అడుగుతుంటివా?
లేదయ్యా, అయ్యా అయ్యా లేదయ్యా.
పుట్టినదాది అనన్య సామాన్య సత్యనిష్ఠా గరిష్టచి పరిశుద్ధమైన నీ మానసంబునకింతటి క్షోభ తెచ్చిపెట్టిన దుష్టుడను.
అయ్యా
నేను శిక్షార్హుండనయ్యా, నేను క్షమార్హుండను కాను హరిశ్చంద్ర. నిత్య సత్యసంధుడైన నీకన్నిటికీ నీ కష్టములు లేవు. కలత వహింపకై కలత వహింపకై కలకాలము కష్టములుండబోవు. కలత వహింపకయ్యా కలకాలము కష్టములుండబోవు. కావలసిన కారణార్థములు లవల్మును తప్పునే.
నా కృత్యముల్ తలపున ఉంచకయ్యా. విహితమున నన్ను క్షమింపుమయ్యా, నా కలుషమే నా కలుషమే. నా కలుషమే. ఇంతకింత కథికమ్మయి, ఇంతకింత కథికమ్మయి నన్ను వదిలిపకుండునా. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవావు.
కింకరుడే రాజు కింకరుడగు, రాజు కింకరుడగు కాలానుకూలముగా.
అయ్యా, మీరు చేసింది ఏమున్నదయ్యా? మీ కర్తవ్యమును మీరు నిర్వర్తించితిరి అంతే. ఇందులో మీ తప్పేమున్నదయ్యా? మీరెందుకు దుఃఖించుచున్నారు అయ్యా? నాకు సెలవు సింగడయ్యా.
హరిశ్చంద్ర, నా కర్తవ్యమునే నేను చేసి నన్న మాట చెప్పినందుకు ధన్యుడనయ్యా. ఇంతవరకు ఎంతయో వాదులాడితివి, కానీ నా కర్తవ్యమో నీవు గ్రహించితివి కావున నాకు అదే పరమానందం. నీ సత్యమే నిన్ను సర్వదా రక్షించును.
నీ కర్తవ్యమును నీవు నిర్వర్తించితమని నేను గ్రహించితనయ్యా.
పోయిరమ్ము హరిశ్చంద్ర, పోయిరమ్ము. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
అవును, సరేనయ్యా.